సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసి పునరుజ్జీవ కార్యక్రమానికి మద్దతుగా జిహెచ్ఎంసీ యంత్రాంగం అంతా, జిహెచ్ఎంసీ పాలక మండలి మేయర్తో సహా అంతా కదలి రావడం జరిగింది మద్దతుగా. వారి మాటల్లోనే Hyderabad municipal greater Hyderabad municipal corporation భాగస్వామ్యం ఏంది, వాళ్ళ సహకారం ఏంది, వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి మేడం, మూసి కాలుష్యం ప్రక్షాళనకు కావచ్చు, పునరుజ్జీవానికి కావచ్చు, నది గ్రేటర్ హైదరాబాద్ పాత్ర చాలా కీలకంగా ఉండబోతుంది. ఏంటి మీరంతా గ్రేటర్ హైదరాబాద్ నుంచి వచ్చారు, మీ ఆలోచన ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మా అందరు Greater Hyderabad Municipal Corporation corporators అందరి తరపు నుంచి ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా మీరు చూసిన ఆయన సంకల్పం అంటే ఆయన ఈరోజు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ఇక్కడ ఈ ఈ ఏరియాలో అంటే నల్గొండ డిస్టిక్లో సంఘం నుంచి ఈరోజు పాదయాత్ర స్టార్ట్ చేసినందుకు ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా ఇవాళ కాంగ్రెస్ కార్పొరేటర్లు అందరూ కూడా ఆయనకి మద్దతు తెలపడానికి ఇవాళ మేమందరం కూడా రావడం.
ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా, ప్రస్తుతం యాదాద్రి జిల్లా. అయితే విమర్శ అంటే విపక్షాలు ఏమంటున్నాయి, ఇక్కడ కాదు చేయాల్సింది పాదయాత్ర, మూసి ఈ ప్రాజెక్టులో ఇండ్లు కోల్పోయిన దగ్గరికి రావాలి అంటున్నారు.
తప్పకుండా వస్తామండి. ఈ రోజు ఆయన యాదాద్రి నరసింహస్వామిని మొక్కుకోవడానికి వచ్చారు ఆయన పుట్టినరోజు సందర్భంగా. సో ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక మంచి ఆలోచనతో నేను ఇక్కడ కూడా చేస్తాను, ఎందుకంటే మూసి ఇక్కడ కూడా ప్రవహిస్తుండే కదా, అందుకనే ఆయన ఇక్కడ కూడా చేస్తానని ఇక్కడికి వచ్చారు. కానీ తప్పకుండా ఇవ ఎవరెవరైతే ఈ రోజు మాట్లాడుతున్నారో మేము మూసీ మీద కూడా ఇంకా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున పబ్లిక్ జనం వచ్చిందండి. ఇదే విధంగా మేము ఇంకా పెద్ద దీనికి డబుల్ డబుల్ పబ్లిక్ని తీసుకుని మేము మూసి హైదరాబాద్లో ఒక మేయర్గా చెప్తున్నాను, ప్రతి ఒక్క కార్పొరేటర్ని ప్రతి ఒక్క నాయకుల్ని తీసుకుని మేము మూసీ మీద కూడా తప్పకుండా మేము నడుస్తాము.
గతంలో ఇదే మూసి పునరుజ్జీవానికి ప్రజలు ఉద్యమం చేసిన పరిస్థితి ఉంది. ఆ ఉద్యమం చేసిన విషయం అందరికీ తెలుసు. కానీ ఎందుకు ఈ విమర్శలు, విపక్షాలు విమర్శలు సంధిస్తున్నాయి? ప్రజల ఆ నినాదం ఇది, మూసి పునరుజ్జీవం కావాలనేది ఎందుకు అంటున్నాయి?
కాదండి, చూడండి, ఎప్పుడన్నా ఒక గవర్నమెంట్ ఉందంటే ఆపోజిషన్ ఉంటూనే ఉంటుందా? ఒకళ్ళు మంచిగా చేస్తున్నామంటే ఇంకొకళ్ళు తప్పకుండా ఏదో ఒకటి మాటలు మాట్లాడాలి. సో అవన్నీ మేము పట్టించుకోము. ఇవాళ ఒక పునర్జీవం చేస్తున్నాను అని ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా అంటే ఒక సంకల్పం అంటే I will do it అన్న ఒక దీంతో ఈరోజు మేము అక్కడ కూడా పోయేసి సోల్కి కూడా పోయి రావడం కూడా జరిగింది, అది కూడా చూసి రావడం జరిగింది. ఇవాళ మీరు చూసినట్టయితే మూసి చుట్టూ కూడా అన్ని ఆ నలభై ఏండ్ల నుంచి గుడిసెలు వేసుకుని ఉన్నారండి. వర్షం వస్తే నీళ్లు, ఎందుకంటే నేను మేయర్గా ఉన్నాను, టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో మాకు వరదలు వచ్చినప్పుడు నీళ్ళ లోపలికి వాటర్ వెళ్ళిపోయినాయండి. వీళ్ళందరూ కూడా మూసీలో కొట్టుకుని పోయి బయట వాళ్ళు ఉండడం పరిస్థితి ఉండేది. ఈ రోజు ఆయన ఒక మంచి పని చేస్తున్నారంటే హైడ్రా వచ్చింది, హైడ్రా తప్పు చేస్తుంది అన్న తప్పు, ఎవ హైడ్రా కొట్టింది అంటే మేము అక్కడ ఇమీడియట్గా మేము జిహెచ్ఎంసీ వాళ్ళని తీసుకెళ్ళి హైడ్రా ఆ ఇల్లులు ఇచ్చి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి ఆ పాజిటివ్నెస్ ఎక్కడ చూపించట్లేదండి.
మరొకసారి కేంద్ర మంత్రి రిటైన్ వాల్ కట్టి మూసిని పునరుజ్జీవం చేయొచ్చు, పేదలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు.
మేము అన్ని కోణాల నుంచి కూడా ఆలోచిస్తున్నామండి. మేము అందుకే అన్నాము అపోజిషన్ మాటలు కూడా ఎవరన్నా ఏమైనా చెప్పేదంటే తప్పకుండా ఏదైతే పాసిబిలిటీ ఎట్లయితే ఉందో మీరు అందరూ కూడా రండి, మేము డిస్కషన్స్కి రెడీగా ఉన్నాము, దాని తర్వాతనే మనం చేద్దాము అన్నాం. ఇప్పుడు మనకి అవసరం ఏంటంటే ఆ పక్కన మేము మెయిన్ ఆ వాటర్ బ్యూటిఫికేషన్ కోసం సెకండరీ మేము ఫస్ట్ ఆలోచించేది అక్కడ ఉన్న గుడిసెల వాళ్ళతో, వాళ్ళు అదే బాధతో నలభై ఏండ్ల నుంచి అదే జీవనం జీవిస్తున్నారు. ఈ రోజు మేము డబుల్ బెడ్రూమ్ ఇచ్చినందుకు పబ్లిక్ చాలా హ్యాపీగా ఉంది. ఆ కోణం ఎవరు చూడట్లేదు. ఎవరైతే హ్యాపీగా ఉన్నారో వాళ్ళ అమ్మ గుడిసెలోంచి వాళ్ళు వెళ్ళి మేము డబుల్ బెడ్రూమ్ ఎంజాయ్ చేస్తున్నాము, ఈరోజు మాకు ఒక బాత్రూము ఒక బెడ్రూము అది ఉందని ఎవరు కూడా చెప్పట్లే. ఈ మాటలన్నీ మేము పట్టించుకోమండి.
అలాగే కేంద్ర మంత్రి మరొక కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ ఆ ఎన్నో కేసులలో ప్రధాన నిందితుడు కేటీఆర్ అని బయటపడుతున్నా కూడా సీఎం రేవంత్ రెడ్డి కాపాడుతున్నాడు, వీళ్ళిద్దరు అవగాహనతో ముందుకు పోతున్నారు అని అంటున్నారు. ఎట్లా చూస్తారు?
ఇవాళ కాదండి, నేను ఇవాళ ఒకటే చెప్తున్నాను, అదే అంటున్నా, ఒకళ్ళు ఒకటి మాట్లాడితే ఇంకొకళ్ళు కంపల్సరీ అపోజిషన్ అపోజిషనే అండి, గవర్నమెంట్ ఉన్న వాళ్ళు గవర్నమెంట్. అందుకే ఇట్లాంటి వాటిపైన నేను కమెంట్స్ చేయదలుచుకోలేదు.
అంటే అంటే ఇంకొకటి ఇక్కడ కీలకమైంది ఏమంటున్నారంటే, ఫామ్ house మీద డ్రోన్ ఎగరేసినప్పుడు అలా కూతురు పెండ్లని కూడా చూడకుండా ఇమీడియట్లీ అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇన్ని కేసులలో ప్రధాన నిందితుడని తేలుతున్నా ఎందుకు అరెస్ట్ చేయడం లేదు ప్రశ్నిస్తున్నారు.
అది వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారండి ఇట్లాంటి వాటిపైన. ఇగో మనం ఈరోజు మూసీ కోసం వచ్చాము. మూసీ నది ఆయన పాదయాత్ర ఒక మంచి అంటే ఒక మంచి ఆలోచనతో ఇవాళ ఒక మంచి పని మీద ఆయన వచ్చినప్పుడు I think ఇట్లాంటివి I don't want to comment on this. Let us just అంటే ఆయన ఆయనకి మద్దతు ఇస్తూ ఆయనతో మేము వాక్ చేస్తాం.
Thank you thank you. ఇది మొత్తం మీద జిహెచ్ఎంసి పాత్ర చాలా ఉంటుంది. జిహెచ్ఎంసి ఈ మూసి పునరుజ్జీవనంలో పెద్ద ఎత్తున పాలు పంచుకుంటుంది. రాష్ట్రంలో పెద్ద కార్పొరేషన్, స్థానిక అర్బన్ లోకల్ బాడీ అది జిహెచ్ఎంసి. కాబట్టి మేము అన్ని విధాల అన్ని కోణాల్లో ఆలోచించి ప్రజల క్షేమం కోసం అన్ని కోణాల్లో ఆలోచించి పనులు చేస్తున్నాం. విపక్షాలు విమర్శలను కూడా మేము పరిశీలిస్తున్నామని చెప్తున్నారు. అట్లాగే బండి సంజయ్ కామెంట్స్ మీద ఆమె స్పందించడాన్ని నిరాకరించారు. అలాగే ఏదైతే కిషన్ రెడ్డి అంటున్నారో రిటైన్ వాళ్ళు అనేది అది అన్ని ఆ కోణాన్ని కూడా మేము పరిశీలిస్తున్నాము. కానీ వరదలు వచ్చినప్పుడు ఎక్కడైతే మూసీ తీరంలో ఉన్నారో వాళ్ళంతా నీళ్లు జలమయమైపోయిన పరిస్థితిని మేము గుర్తించాం కాబట్టి వాళ్ళను సురక్షిత ప్రాంతాలు డబల్ బెడ్రూమ్లోకి పంపాము. వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు తప్ప ఆ విషయాన్ని ఎవరు చూడట్లేదు. ఆ విషయము చాలా ముఖ్యమైంది. చాలా అక్కడి ప్రజలైతే సంతోషంగా ఉన్నారు. ఏదో ఒకటి మాట్లాడాలంటే విపక్షాలు మాత్రం ప్రజలు హర్షించారని చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, సిటీ విజన్, భీమలింగం నుంచి, సంఘం మూసి సంఘం భీమలింగం నుంచి.